నమస్తే, welcome to Technotalks. గతంలో దారి దోపిడీలు, దొంగతనాలతో ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు ఈ డిజిటల్ యుగంలో ఆ నేరాలు తగ్గి cyber నేరాలు పెరిగాయి. వీటి ద్వారా సాధారణ ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. వారికే తెలియకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈ నేరాలు జరుగుతుండగా ఇక తెలంగాణలో గత 2 నెలల్లో వందల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయ్యాయి. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది, వాటిని అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి అనే విషయాలు ఇవాళ టెక్నోటాక్స్లో తెలుసుకుందాం. అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయి, ఎలా అన్ఫ్రీజ్ చేసుకోవాలనే సందేహాలను నివృత్తి చేయడానికి ఎథికల్ హ్యాకర్ అరవింద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనను అడిగి సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే అరవింద్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
ఎస్ అరవింద్ గారు, వందల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయి, వాటిని ఎలా అన్ఫ్రీజ్ చేసుకోవాలి?
సో మనం ఇంతకుముందు చూసుకున్నట్లయితే దారి దోపిడీ, దొంగతనాలు, హత్యలు, మానభంగాలు లాంటి నేరాలు ఉండేవి. సో ఇప్పుడు మాత్రం టోటల్గా ఆన్లైన్ నేరాలే, cyber crimes టోటల్గా పెరిగిపోతూ ఉన్నాయి. సో ఇందులో టోటల్గా కామన్ పీపుల్ ఎవరైతే ఉంటారో పబ్లిక్ మాత్రమే ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే హైదరాబాద్లో గత 3 నెలల్లో కొన్ని వందల అకౌంట్స్ అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోయినాయి, బ్యాంక్ అకౌంట్స్. సో ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయో కూడా ఆ కామన్ పీపుల్కి తెలియదు అసలు. సో ఆ పీపుల్ ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో అకౌంట్లో నుంచి అమౌంట్ ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేద్దామని చూస్తున్నప్పుడు ఫోన్పే నుండి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నప్పుడు అకౌంట్ ఎర్రర్ పడుతుంది, అక్కడ మీ అకౌంట్ ఫ్రీజ్ చేయబడింది అని చెప్పేసి. సో దానికి సంబంధించిన బ్యాంక్కి వెళ్ళి అడిగితే, ఎవరైతే స్థానిక బ్రాంచ్లో అడిగితే అక్కడ మీ అకౌంట్ని, మీ బ్యాంక్ అకౌంట్ని పోలీసు వాళ్ళు సస్పియస్ యాక్టివిటీ అని చెప్పేసి అకౌంట్ ఫ్రీజ్ చేశారు. సో మీ పలానా తెలంగాణ పోలీసులు, పలానా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, లేదా కేరళ, గుజరాత్, ఢిల్లీ పోలీసులు మీ అకౌంట్ ఫ్రీజ్ చేశారు. ఒక సస్పియస్ యాక్టివిటీ, ఒక స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంది అకౌంట్ కాబట్టి మీ అకౌంట్ని ఫ్రీజ్ చేశారని చెప్పి చెప్తున్నారు. సో అప్పుడు ఎవరైతే కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి అసలు పోలీస్ స్టేషన్ నుండి ఒక ఫోన్ వచ్చి మీరు స్టేషన్కి రావాలంటేనే వాళ్ళు భయపడే వాళ్ళు ఉంటారు ఈ రోజులలో కూడా. అలాంటిది మన బ్యాంక్ అకౌంట్ ఒక బ్యాంక్ నుండి ఒక స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. సో నా అకౌంట్స్ ఒక 1 lakh ఉన్నాయి, 50,000 ఉన్నాయో ఆ అకౌంట్ అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోయినాయి. సో నాకు తెలియకుండా నేను ఏదో పెద్ద తప్పు చేశాను. సో అసలు నేను మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేదా బ్యాంక్కి వెళ్ళి నేను అన్ఫ్రీజ్ చేయమని అడగలేను. సో ఏదో తప్పు జరిగిపోయిందని చెప్పేసి అట్లీస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా అన్ఫ్రీజ్ చేయించుకోవడానికి కూడా ఆ కామన్ పీపుల్ ఎవరు చూడట్లేదు. అట్లా కొన్ని వందల కేసులు చూశాను నేను. సో గత 2 నెలల్లో పోలిస్తే 400 కేసులు అకౌంట్స్ ఫ్రీజ్ చేయని చెప్పేసి మా ఆర్గనైజేషన్ని అప్రోచ్ అయ్యారు. సో వితౌట్ ఇంటిమేషన్ బ్యాంక్ వాళ్ళు కామన్ పీపుల్కి వితౌట్ ఇంటిమేషన్ ఫ్రీ చేసేస్తున్నారు. సో ఫ్రీజ్ అయిన తర్వాత బ్యాంక్కి వెళ్ళి అడిగిన తర్వాత ఈ cyber crime పోలీసులు ఫ్రీ చేశారు అన్నప్పుడు సరే స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్దాం ఒకసారి అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడున్న పోలీసులకు కూడా 50-50 నాలెడ్జ్.
అకౌంట్ అన్ఫ్రీజ్ చేయడానికి అసలు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, అసలు మనం అన్ఫ్రీజ్ చేయడానికి ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది కూడా ఆ పోలీసులకు కూడా తెలియదు అసలు. సో వీళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక తెలంగాణ పోలీస్ స్టేషన్స్లో కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. ఒకవేళ cyber crime police స్టేషన్కి వెళ్ళాలి అని అంటే అక్కడ వ్యవస్థ ఎలా ఉంటుందో, అసలు cyber crimes మనం వెళ్ళాలంటే మనల్ని స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యని అరెస్ట్ చేస్తారు కావచ్చు, మన మీద కేసు జరుగుతుంది కావచ్చు అని చెప్పేసి భయంతో ఆగిపోతున్నా అక్కడికి వెళ్ళట్లేదు అసలు.
భయంతో ఆగిపోతుంది.
అట్లా కొన్ని వందల అకౌంట్లు తెలంగాణలో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. సో అటువంటి అకౌంట్స్ కూడా అన్నీ అన్ఫ్రీజ్ చేయడానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి, మెయిల్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వరకైతే ఓకే. ఎగ్జాంపుల్ తీసుకుంటే కేరళ cyber crime పోలీసులు తెలంగాణ ఒక కామన్ మ్యాన్ అకౌంట్ ఫ్రీజ్ అయింది.
ఎస్
సో కేరళకి వెళ్ళి అన్ఫ్రీజ్ చేయించుకోవాలా, స్థానిక పోలీస్ స్టేషన్లో చేయించుకోవాలా, cyber crime police స్టేషన్కి వెళ్ళాలా, బ్యాంకు వాళ్ళు చేస్తారా, మినిమం నాలెడ్జ్ లేదు అసలు, దీనిపైన ఎటువంటి అవేర్నెస్ లేదు.
ఎస్.
సో మా organisation help for cyber victims నుండి కొంతమందిని అవేర్ చేస్తున్నాం. ఎవరైతే అకౌంట్స్ ఫ్రీజ్ అవుతున్నాయో అన్ఫ్రీజ్ చేయడానికి పోలీస్ స్టేషన్ వరకు, cyber crime police station వరకు వెళ్ళి కూడా మేము అన్ఫ్రీజ్ చేయిస్తున్నాం అకౌంట్స్.
ఓకే అరవింద్ గారు, వందల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అవుతున్నాయి, ఎందుకు అలా?
ఫ్రీజ్ అవ్వడానికి గల కారణాలు ఏంటంటే, ఒక స్కామర్ ఎవరైతే స్కామ్ చేశాడో సైబర్ క్రిమినల్, అతను ఒక 1 lakh 2 lakhs 10 lakhs ఎంతైనా సరే అమౌంట్ స్కామ్ చేసిన తర్వాత, అది జాబ్ ఫ్రాడ్ కావచ్చు, ఆన్లైన్లో ఎటువంటి ఫ్రాడ్ అయినా సరే, ఆ క్రిమినల్ అతని అకౌంట్ నుండి ఎవరికైనా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు, లేదా అతను షాపింగ్ చేసినప్పుడు, పెట్రోల్ బంక్లో ఏదో అతని కార్లో పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు, ఒక టోల్ గేట్ దాటి వెళ్తున్నప్పుడు అక్కడ స్కాన్ చేయడం, ఒక టీ షాప్ దగ్గర స్కాన్ చేయడం, ఒక హోటల్ రూమ్లో స్కాన్ చేయడం. సో ఆ పర్సన్ క్రిమినల్ ఎవరైతే ఉన్నారో అతను ఎక్కడ స్కాన్ చేసినా కూడా ఆ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది.
ఓకే.
సో ఎందుకు ఇలా అవుతుందనంటే cyber crime ఇన్వెస్టిగేషన్లో ఈ ఎవరైతే అమౌంట్ స్కామ్ చేస్తున్నారో, అమౌంట్ థెఫ్ట్ అవుతున్నాయో, సైబర్ క్రిమినల్స్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్స్ని ట్రేస్ చేసే క్రమంలో ఆ ఒక్క అకౌంట్ పైన టార్గెట్ చేస్తే క్రిమినల్ ట్రేస్ అవ్వట్లేదు. సో ట్రేస్ అవ్వట్లేదు. లింక్డ్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాడు, ఎవరెవరికి అమౌంట్ పంపిస్తున్నాడు, ఈ అమౌంట్ ఎక్కడ డ్రా చేస్తున్నాడు అనేది ట్రేసింగ్ చేసినప్పుడు, ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఆ 20 అకౌంట్లు, ఇప్పుడు మన మామూలు కామన్ మ్యాన్ నుంచి క్రిమినల్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ అకౌంట్ నుంచి ఒక 20 అకౌంట్స్ వరకు ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ అయ్యే అకౌంట్స్ ఎక్కడ డ్రా అయ్యాయి, సో అవన్నీ కూడా పోలీసులు ఫ్రీజ్ చేస్తున్నారు అకౌంట్స్ని. సో ఎందుకని చేస్తున్నారంటే ట్రేసింగ్కి ఈజీగా ఉంటుంది. సో ఇన్వెస్టిగేషన్లో స్టెప్ ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక అకౌంట్ నుండి వేరే అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతున్నాయంటే ఇద్దరికి వ్యక్తులకు సంబంధించిన వాళ్ళకే చేస్తారు. లేకపోతే ఒక వ్యక్తి ఇక్కడ నుండి ఇంకెంత దూరం వెళ్తున్నాడు, సో టోల్గేట్ దగ్గర ఆగిండా, హోటల్ దగ్గర ఆగిండా, ఇంకెక్కడన్నా టిఫిన్ చేస్తుండా, మీల్స్ తింటుండా, సో ఈ విధంగా ఒక వ్యక్తి ఎక్కడ ట్రావెల్ చేస్తుండు, ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తూ ఎంతసేపు స్పెండ్ చేస్తుండు, ఇందులో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు, ఎవరి అకౌంట్స్కి వెళ్తున్నాయి అనేది టోటల్గా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ని సాల్వ్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అకౌంట్ ఫ్రీజింగ్ అనేది తీసుకొచ్చారు. సో ఇంతకుముందు కంటే ఇప్పుడు అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం వల్ల చాలా కేసులు కూడా సాల్వ్ అవుతున్నాయి. సో అందుకే మెయిన్ రీజన్ ఏంటంటే ఒక క్రిమినల్ ఒక టీ కొట్టు దగ్గరకు వచ్చి టీ తాగి స్కాన్ చేసి వెళ్ళిపోయాడు. టీ కొట్టు అతనిది అసలు తప్పే లేదు అక్కడ.
1% మిస్టేక్ కూడా లేదు. కాబట్టి కాకపోతే ఏంటి, మన లింక్డ్ అకౌంట్ దాని నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయాయి కాబట్టి అక్కడ ఫ్రీజ్ అయిపోతాయి. ఒక పెట్రోల్ బంక్ ఉంది, పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత స్కాన్ చేసిండు, స్కాన్ చేసిన తర్వాత అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది.
ఎలాంటి అనుమానిత లావాదేవీలు జరగకపోయినా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అవుతాయా?
సైబర్ క్రిమినల్స్ ఏదైతే ఆన్లైన్లో టోటల్గా క్రిమినల్స్ అమౌంట్ అంతా స్కామ్ చేస్తారో, ఆ జాబ్ ఫ్రాడ్ కావచ్చు, లోన్ హెరాస్మెంట్స్ కావచ్చు. సో ఒక విక్టిమ్ అతను తెలియకుండా సైబర్ క్రిమినల్స్కి డబ్బులు పంపిస్తాడు. సో పంపించిన తర్వాత రియలైజ్ అయిపోయి కంప్లైంట్ చేస్తాడు, సైబర్ crime పోర్టల్లో కంప్లైంట్ చేస్తాడు. కంప్లైంట్ చేసిన తర్వాత ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఐడీస్ ఉన్నాయో, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో వాటిని ఫ్రీజ్ చేయడానికి ఫస్ట్ ప్రియారిటీ పోలీస్ ఎవరైతే సైబర్ crime పోలీసులు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీకి అతని అకౌంట్ని హోల్డ్ చేస్తారు, ఫ్రీజ్ చేసేస్తారు ఎవరైతే సైబర్ క్రిమినల్ ఉన్నారో వాళ్ళ అకౌంట్. సో దానితో లింక్డ్ అకౌంట్స్ అంటే సైబర్ క్రిమినల్ అకౌంట్ ఎవరైతే అమౌంట్ అంతా వచ్చేసిన తర్వాత అతను వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడా, లేదా యూజ్ చేసుకుంటాడా, అలా అమౌంట్ డ్రా చేసుకుంటాడా, లేదా ఎవరికైనా ఒక హోటల్కి వెళ్ళినప్పుడు హోటల్లో స్కాన్ చేయడం, లేదా ఒక పెట్రోల్ బంక్కి వెళ్ళినప్పుడు పెట్రోల్ బంక్లో అతను పెట్రోల్ తీసేసుకొని స్కాన్ చేయడం, ఇలా చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఒక వ్యక్తి అకౌంట్ నుంచి వేరే అమౌంట్కి డబ్బులు పోయినాయంటే దాదాపు అతను తెలిసిన వారికి పంపిస్తాడు. అది పెట్రోల్ బంక్ కావచ్చు, లేదా ఎవరైనా ఫ్రెండ్కి కావచ్చు, ఈ సైబర్ క్రిమినల్స్ వాళ్ళ టీం వాళ్ళకి కావచ్చు. సో ఈ లింక్డ్ అకౌంట్స్ని ఎప్పుడైతే ఫ్రీ చేస్తారో పోలీస్ ఆఫీసర్స్కి ఇన్వెస్టిగేషన్ ఈజీ అవుతుంది. సో ఎందుకంటే ఒక క్రిమినల్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుండు, సో ఒక పెట్రోల్ బంక్ దాటినాక టోల్ గేట్ వెళ్ళిండు, టోల్ గేట్ నుంచి ఒక హోటల్కి వెళ్ళిండు, సో స్టేట్ దాటి వెళ్తుండా, ఎక్కడికి ట్రావెల్ చేసిండు, సో ట్రావెల్ చేస్తుంటే హోటల్ దగ్గర ఆగిండా, టీ కొట్టు దగ్గర ఆగిండా, టిఫిన్ చేస్తుండా, అక్కడ అమౌంట్ పే చేయడానికి స్కాన్ చేసిండా. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా లింక్డ్ అకౌంట్స్ అన్నింటిని కూడా ఫ్రీజ్ చేస్తుంటే అర్థమైపోతుంది. ఇన్వెస్టిగేషన్లో ఈజీ ఉండడానికి ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో బట్ కామన్ మ్యాన్కి మాత్రం అసలు అకౌంట్ ఫ్రీజ్ అవుతుందా, ఎందుకు ఫ్రీజ్ అయిందని తెలియదు.
అకౌంట్ ఫ్రీజ్ అయినప్పుడు ఖాతాదారులు ఏం చేయాలి?
ఎప్పుడైతే ఒక కామన్ మ్యాన్కి అకౌంట్ ఫ్రీజ్ అయిందని ఎలా తెలుస్తుందనంటే అతను వేరే వాళ్ళకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటే అతనికి తెలుస్తుంది. బట్ బ్యాంక్ వాళ్ళు కూడా మెయిల్ చేస్తారు, ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉన్నారో అతను మెయిల్ చేస్తారు. సో మీ సస్పిషియస్ యాక్టివిటీ జరిగినందుకు పలానా సైబర్ crime పోలీసులు మీ అకౌంట్ని ఫ్రీజ్ చేయమని చెప్పేసి మాకు మెయిల్ పెట్టారని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు. చేసిన తర్వాత అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు. బట్ ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో అకౌంట్ ఫ్రీజ్ అయిందనే విషయం తెలియగానే బ్యాంక్ వెళ్తారు. బ్యాంక్ వెళ్ళడం వరకు స్ట్రైట్గా వెళ్ళేస్తారు, మా అకౌంట్లో ఒక 50,000 రూపాయలు ఉన్నాయి, అవి ఫ్రీజ్ అయిపోయిన అమౌంట్ మొత్తం, సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, అసలు ఎందుకని ఫ్రీజ్ చేశారు, మేమేమైనా మిస్టేక్ ఏం చేశాం అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్గా cyber crime police వాళ్ళు చేయమని చెప్పేసి మాకు మెయిల్ చేశారు, మీ అకౌంట్ ఫ్రీజ్లో ఉంది, సస్పిషియస్ యాక్టివిటీ జరిగింది కాబట్టి మీ అకౌంట్ ఫ్రీజ్ చేశామని చెప్తారు. సో టోటల్గా కామన్ పీపుల్కి ఏముంటుందంటే అమ్మో సైబర్ crime పోలీసులు మా అకౌంట్ ఫ్రీజ్ చేశారని అంటే మాకు తెలియకుండా ఏదన్నా సస్పిషియస్ యాక్టివిటీ జరిగింది మాకు, లేదా మేమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటుళ్ళు, Cyber Crimes వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటుళ్ళు, వెళ్తే మా మీద కేసు ఏమైనా చేస్తారో లేకపోతే అసలు ఏం జరుగుతుందో తెలియక కొన్ని వందల అకౌంట్స్ కొన్ని లక్షల అమౌంట్ అకౌంట్లలో ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నా కూడా. సో అవి పోలీస్ దాకా వెళ్ళట్లేదు అసలు. అకౌంట్ హ్యాక్ అయింది, అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది అని అంటే అసలు బయటికి 1% కూడా తెలియకుండా ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్డ్ క్యాండిడేట్స్ ఉంటే సో సిఏ వాళ్ళ దగ్గర, ఎస్ఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అకౌంట్స్ ఏ విధంగా అయినాయి, మేము ఏం చేసామని చెప్పేసి అక్కడ వాళ్ళు కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు. కానీ అసలు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కూడా మా అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది ఈ విధంగా మేము ఏం చేయాలి అంటే కూడా కొన్ని పోలీస్ స్టేషన్లో కనీస అవగాహన లేకుండా సో అన్ఫ్రీజింగ్ ఈ విధంగా ఉంటుంది, ఇలా మెయిల్ పెట్టాలి, ఈ విధంగా స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఏం తెలియకుండా ఉన్నది. సో అదే కాకుండా ఎగ్జాంపుల్ చూసుకుంటే కేరళ, రాజస్థాన్, గుజరాత్ కొన్నిసార్లు మన తెలంగాణలో హైదరాబాద్లో చూసుకున్నా కూడా మాకు వచ్చిన కంప్లైంట్స్ అంటే కేరళ cyber crime పోలీసులు, రాజస్థాన్ cyber crime పోలీసులు మా అకౌంట్ ఫ్రీజ్ చేసిందని చెప్పారు మా బ్యాంక్ వాళ్ళు. సో మేము ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళాలా, లేకపోతే ఇక్కడ ఏదైనా ఛాన్స్ ఉందా చేసుకోవడానికి? మేము కేరళ ఎప్పుడూ వెళ్ళలేదు అసలు, అక్కడ ఎటువంటి స్కామ్లో మేము ఇన్వాల్వ్ అవ్వలేదు, మేము నెక్స్ట్ ఏ ప్రొసీజర్ చేయాలని చెప్పేసి కూడా మా కంప్లైంట్స్ వస్తూ ఉంటే సో యాక్చువల్లీ మెయిల్ ఉంటుంది దీనికి. ఏ స్టేట్ అయినా సరే వాళ్ళ స్టేట్కి అఫీషియల్ అన్ఫ్రీజ్ చేసుకోవడానికి అఫీషియల్గా మెయిల్ ఉంటుంది. సో మనం మెయిల్లో యాక్చువల్లీ అసలు ఆ సస్పియస్ యాక్టివిటీ ఎందుకు జరిగింది, ఆ డబ్బు మన అకౌంట్లోకి ఎందుకు వచ్చింది, దాంతోపాటు మన ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మన పర్సనల్ ఒకటి ఫోటో ఐడి దాంట్లో అప్లోడ్ చేసి యాక్టివిటీ ఎందుకు జరిగిందో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఈజీగా అన్ఫ్రీజ్ అయిపోతుంది. కానీ ఆ విషయం కూడా తెలియకుండా భయపడుతూ ఉంటారు వీళ్ళంతా. సో ఒక మెయిల్ కానీ స్థానిక పోలీస్ స్టేషన్కి కానీ లేదా cyber crime police స్టేషన్కి వెళ్తే అతను as soon as possible unfreeze అయిపోతుంది అకౌంట్.
ఎవరి బ్యాంక్ అకౌంట్ అయితే ఫ్రీజ్ అవుతుందో వారిపై పోలీసులు చర్యలు తీసుకుంటారా?
పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోరు. సో ఫ్రీజింగ్ అనేది కూడా ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఈజీగా ఉంటుంది, సైబర్ క్రిమినల్ని ట్రేస్ చేసే క్రమంలో ఈజీగా ఉంటుందని చెప్పేసి మాత్రమే ఫ్రీజ్ అవుతూ ఉన్నాయి అకౌంట్స్ అన్నీ కూడా. కామన్ పీపుల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది అంటే వెంటనే బ్యాంకును సంప్రదించాలి. బ్యాంక్ వాళ్ళు ఏ పోలీస్ స్టేషన్, ఏ cyber crime పోలీసులు ఏ స్టేట్లో ఫ్రీజ్ అయిందో వాళ్ళు చెప్తారు. సో అప్పుడు వెంటనే ఆ పోలీస్ స్టేషన్కి కానీ cyber crimes వాళ్ళ దగ్గరికి కానీ లేదా వాళ్ళకి ఆన్లైన్లో మెయిల్ చేయడం కానీ ఇటువంటివి చేయాలి. బట్ వీళ్ళ భయం ఏంటంటే మేము ఏదో క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాం కాబట్టి మా మీద ఏదో కేసు జరిగి ఉంటుంది, మేము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మరి కేసు పెట్టించుకోవడం ఎందుకు, పోతే 50,000 లక్ష రూపాయలు పోయినా సరే బట్ ఈ అకౌంట్ మాత్రం మేము అన్ఫ్రీజ్ చేయించుకోము, మాకు సంబంధం లేదు, ఎవరైనా మాకు కాల్ చేసి మా ఇంటి దగ్గరికి వచ్చే వరకు కూడా మేము ఇలానే ఉంటామని చెప్పేసి కామన్ పీపుల్ ఉంటారు. కొందరేమో భయపడుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. సో కామన్ పీపుల్స్ గుడ్డిగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఎటువంటి సస్పియస్ యాక్టివిటీ చేయలేదు, వాళ్ళు స్కామర్స్, క్రిమినల్స్ మీ అకౌంట్కి చిన్న అమౌంట్ పంపించి ఉంటారు, మీకు తెలియకుండా, తెలుసో తెలియకుండా పంపించి ఉంటారు. సో ఆ అకౌంట్ ఆ అమౌంట్లో ఎందుకు వచ్చిందో పోలీస్ వాళ్ళకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. సో ఆ యాక్టివిటీ ఎప్పుడు జరిగింది, ఎందుకని జరిగింది, ఒకవేళ వచ్చిన వాళ్ళు మీతో ఏమైనా మాట్లాడారా, మీకు ఫోన్పే చేస్తాం, మీ అమౌంట్కి ఇంత ట్రాన్స్ఫర్ చేస్తాం, ఒక 10,000 రూపాయలు మీకు ట్రాన్స్ఫర్ చేస్తాం, మాకు 10,000 ఇవ్వండి, ఇచ్చినందుకు మీకు 500 1000 రూపాయలు ఇస్తామన్నారా, లేకపోతే ఎందుకని అసలు యాక్టివిటీ జరిగింది అనేది పోలీసు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. బట్ అట్లా చేయకుండా మాకేదో జరుగుతుంది, మేము స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యామని చెప్పేసి కామన్ పీపుల్ ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకు ఎటువంటి కేసెస్ కానీ మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ తీసుకోవడం ఉండదు. పోలీసు వాళ్ళు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఎక్స్ప్లెనేషన్ తీసుకొని వెంటనే అన్ఫ్రీజ్ చేస్తారు, దేనికి భయాందోళన అవసరం లేదు.
ఓకే సార్, అసలు గవర్నమెంట్ బ్యాంక్స్ ఫ్రీజ్ అవుతున్నాయా లేకపోతే ప్రైవేట్ బ్యాంక్స్ ఫ్రీజ్ అవుతున్నాయా, అసలు ఎలా జరుగుతుంది?
అసలు బ్యాంకులకు ఎటువంటి సంబంధం లేదు. ఇది గవర్నమెంట్ బ్యాంక్స్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు, ఎటువంటి బ్యాంక్ అయినా సరే ఒకవేళ సస్పిషియస్ యాక్టివిటీ జరిగితే ఫ్రీజ్ అవ్వడమే ఉంటుంది. అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎటువంటి బ్యాంక్ అయినా సరే. బట్ బ్యాంక్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఇప్పుడు కామన్ పీపుల్ కూడా బ్యాంక్కి వెళ్ళి కూడా మీరే ఫ్రీజ్ చేశారు, మీరే అన్ఫ్రీజ్ చేయాలని చెప్పేసి కూడా గొడవలు కూడా చేస్తూ ఉంటారు. బట్ పీపుల్ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బ్యాంక్ ఎటువంటి సంబంధం ఉండదు. 1% కూడా బ్యాంక్ వాళ్ళ మిస్టేక్ ఉండదు. సో మీరు సస్పిషియస్ యాక్టివిటీ చేశారు కాబట్టి, కామన్ పీపుల్ చేశారు కాబట్టి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు చేస్తారు. పోలీసు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి సంబంధం ఉండదు. అన్ఫ్రీజింగ్ కూడా వాళ్ళు చేయరు. పోలీస్ వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్న తర్వాతనే అన్ఫ్రీజింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే అరవింద్ గారు, కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 పథకాల గురించి కూడా cyber crimes వారు కాల్ చేస్తున్నారు, వాళ్ళని ఎలా గుర్తించాలి?
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టిన తర్వాత ఇటువంటి స్కామ్స్ చాలా జరిగాయి. సో మీకు గృహలక్ష్మి పథకం కింద ఇల్లు మంజూరైపోయింది. సో మీకు ఇల్లు మంజూరైన ప్రక్రియలో మీ పూర్తి సమాచారం కూడా మాకు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ ఆధార్ కార్డు దగ్గర నుండి ఆధార్, పాన్, బ్యాంక్ అకౌంట్స్, మీ personal information, so family information టోటల్గా కూడా చెప్పాలని చెప్పేసి కాల్లోనే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని మీకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి, మీరు ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయించడం, ఈ విధంగా బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా వీళ్ళ యాక్సెస్లోకి తీసుకొని ఇటువంటి crime స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సో ఎవరికైనా సరే ఒక ఇల్లు వస్తుంది. సో ఆల్రెడీ మన గవర్నమెంట్ ఇప్పుడు ఇల్లు వస్తుంది గృహలక్ష్మి పథకం కింద మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రవేశపెట్టారు కాబట్టి ఏ ఫోన్ వచ్చినా కూడా మీకు 2500 రూపీస్ మహిళలకు వస్తుంది, గృహలక్ష్మి పథకం కింద ఇల్లు వస్తుంది, మీకు వెహికల్స్ వస్తున్నాయి అని ఈ 6 పథకాలపైన మీకు ఉద్యోగం వస్తుంది, మీ సమాచారం ఇవ్వండి, మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోండి, మేము సెక్రటరీ నుంచి మాట్లాడుతున్నాం, మేము సీఎం పేషెంట్ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పేసి కూడా కామన్ పీపుల్స్కి కాల్ చేసి ఇటువంటి crimes అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న crimes అంటే ఈ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారెంటీల పైన స్కామ్ నడుస్తూ ఉన్నది. సో ఇంచుమించుగా చూసుకుంటే మన రాష్ట్రంలోనే ఇటువంటి చాలా జరిగాయి. cyber crime పోలీసులు కూడా వీటిపైన మాట్లాడారు. సో మీరు ఎవ్వరు గుర్తు చేయలేని వ్యక్తులు కాల్ చేసినా కూడా ఓటీపీలు కానీ, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ, బ్యాంక్ అకౌంట్స్ గురించి కానీ ఎటువంటి సమాచారం ఇవ్వకూడదు. ఒకవేళ ఈ పథకాల గురించి మాట్లాడాల్సి వస్తే ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే స్థానిక ఏదైతే గ్రామ పంచాయతీ ఉంటుందో అక్కడికి వెళ్ళి మీకు వచ్చిన కాల్ కన్ఫర్మేషన్ కాల్ అవునా కాదా, వాళ్ళు చేశారా లేదా అసలు అని చెప్పేసి స్థానిక గ్రామ పంచాయతీలోనో ఎంఆర్ఓ ఆఫీస్కో బ్యాంకుకో వెళ్ళి అక్కడ అడగాలి. అంతేగాని మీకు 2,500 రూపాయలు అకౌంట్లోకి వస్తున్నాయి, ఒక సంవత్సరంకి మొత్తానికి డబ్బులు ఇప్పుడే వస్తున్నాయి, మీకు ఆల్రెడీ డబ్బులు వచ్చాయి, మీ పిన్ నెంబర్ మాకు చెప్తే ఎంపిన్ చెప్తే మేము డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాం అని ఈ విధంగా స్కామ్స్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే ప్రజలు ఉన్నారో గుర్తు తెలియని వ్యక్తులకు ఎప్పుడు కూడా పూర్తి సమాచారం ఇవ్వకూడదు. వాళ్ళ గురించి ఎటువంటి సమాచారం at least son of wife of ఆ పేర్లు కూడా చెప్పకూడదు వాళ్ళు ఎవరైనా సరే. ఒకవేళ ఖచ్చితంగా వాళ్ళకు సమాచారం ఇవ్వాలి అనుకుంటే ఫిజికల్గా వెళ్ళి బ్యాంక్ అయినా, గ్రామ పంచాయతీ అయినా, మండల ఆఫీస్ అయినా, ఇంకేదైనా సరే ఫిజికల్గా అక్కడికి వెళ్ళి ఈ మాకు కాల్ వచ్చింది, ఇది జెన్యున్ కాలా అవునా కాదా, మేము ఇందులోకి ఎలిజిబుల్ అవునా కాదా, ఎలిజిబుల్ అయితే మేము ఇక్కడే సమాచారం ఇస్తాం, ఎటువంటి ఫోన్స్ కూడా మేము యాక్సెప్ట్ చేయము, మీరు చేయకండి, మేము ఒకళ్ళు చేసినా కూడా మేము సమాచారం ఇవ్వమని చెప్పేసి ప్రజలు అవేర్ అయ్యి ఉండాలి. అట్లా అవేర్ అయ్యి ఉండకుండా ఎవరు కాల్ చేసినా సరే బ్యాంకు సమాచారం, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం వల్ల అకౌంట్స్ హ్యాక్ అవుతూ ఉన్నాయి. మన ఫోన్లో కూడా ఎవరైనా తెలియని వ్యక్తులు ఫోన్ చేసి లేదా వాట్సాప్ కాల్స్ చేయడం, లిఫ్ట్ చేయడం ఇటువంటివి కూడా చేయకూడదు.
ఓకే అరవింద్ గారు, కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 పథకాల గురించి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు. మరి దీనిపై మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ఫస్ట్ వన్ ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కాల్ చేయరు మనకు. బ్యాంక్ వాళ్ళు ఎందుకు కాల్ చేస్తారు? ఏదైనా ఉంటే వాళ్ళు మెయిల్స్ చేయడం కానీ, లేదా బ్యాంకులోని కాల్ చేసినా కూడా అకౌంట్ ఫ్రీజింగ్ గురించా, లేకపోతే బ్యాంక్ వాళ్ళు ఇంకేదైనా Aadhaar card update, PAN card update లాంటివి ఉన్నా కూడా మనకి SMS చేస్తారు. సో వాటిని ఫాలోఅప్ చేయడానికి మనం బ్యాంకుకి వెళ్ళి బ్యాంకుని సంప్రదించి మన ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడం, పాన్ కార్డ్ అప్డేట్ చేసుకోవడం, లేదా బ్యాంకులో ఎవరైనా అమౌంట్ వేస్తున్నా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా బ్యాంకుకి వెళ్ళి చేసుకోవాల్సిందే. బట్ బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కాల్ చేయరు. బ్యాంక్ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కానీ, గ్రామ పంచాయతీ నుండి కానీ, ఎటువంటి ఆఫీస్ నుండి కానీ కాల్ వస్తే మా బ్రాంచ్ని సంప్రదించండి, మా ఆఫీస్కి రండి, మీది ఆధార్ కార్డ్ అప్డేట్ చేయాలనుకున్నా, పాన్ కార్డ్ అప్డేట్ చేయాలనుకున్నా, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అకౌంట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆఫీస్కి వచ్చి మాట్లాడని మాత్రమే చెప్తారు. జెన్యున్ కాల్స్ అయితే. ఏదైతే సైబర్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నాయో కాల్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. సో వెంటనే 10 నిమిషాలలో మీరు అకౌంట్ అప్డేట్ చేసుకోకపోతే మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, లేదా 10 నిమిషాల్లో మీ డీటెయిల్స్ చెప్పకపోతే మీరు గృహలక్ష్మి పథకానికి అర్హులు కాదు, మీరు ఎలిజిబుల్ కాదు, సో మీరు నాన్ ఎలిజిబుల్ కింద పడిపోతారు. సో వెంటనే చేయండి, వెంటనే ఓటీపీ చెప్పండి, ఈ అప్లికేషన్ వెంటనే ఇన్స్టాల్ చేసుకోండి అని చెప్పేసి సైబర్ క్రిమినల్స్ మనని ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఆన్లైన్లో, ఫోన్లో ఎక్కడ కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్కి మనం బేస్ కాకూడదు. ఒకవేళ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు, ఇప్పుడే చేయాలి అంటే 100% అదొక cyber fraud. OTP చెప్పమన్నారు అంటే 100% cyber fraud. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అంటే 100% cyber fraud. అలా కాకుండా మీరు బ్యాంక్కి రండి, ఆఫీస్కి రండి, మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫిజికల్ డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి, ఆఫీస్కి వచ్చి ఇవ్వండి అని అంటే వాళ్ళు జెన్యున్. బట్ కాల్లోనే ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయండి, మీకు ఒక వెబ్సైట్ లింక్ పంపిస్తున్నాం, ఆ వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేయండి, మీ ఆధార్ కానీ, పాన్ కానీ, లేదా మీ అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ ఎంపిన్స్ కానీ ఇవన్నీ చెప్పమని అడుగుతున్నారు అంటే 100% cyber fraud. వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసేయాలి. ఆన్లైన్ cyber crime పోర్టల్ ఉంటుంది, అందులో ఆ నెంబర్స్ అప్లోడ్ చేసి మాకు ఇటువంటి కాల్స్ వచ్చినాయి, సో వీటి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పాలి. లేదా స్థానిక పోలీస్ స్టేషన్ ఉంటుంది, అందులో కంప్లైంట్ చేయాలి. లేదా 100 కాల్ చేసి మాకు ఇట్లా బ్యాంక్ నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి ఒక క్రిమినల్ కాల్ చేసి బెదిరిస్తున్నాడు లేదా అడుగుతున్నాడు, ఇటువంటి సమాచారం మేము ఇవ్వము, మీకు నెంబర్స్ చెప్తాం, వీటిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి 100 నెంబర్ కాల్ చేసి మాట్లాడాలి. అంతేగాని ఒక వ్యక్తి కాల్లో, టెలిఫోన్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేయకూడదు. ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఆఫీస్కి వెళ్ళి ఫిజికల్గా ఇవ్వాల్సిందే.
ఓకే అరవింద్ గారు, మరి అయోధ్య రామాలయం నుంచి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వీఐపీస్ కానీ పొలిటీషియన్స్ కానీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మీకు అక్షింతలు పంపిస్తాం, నేరుగా మీకు దర్శన టికెట్లు ఇప్పిస్తామని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వీటిని ఎలా అరికట్టవచ్చు?
అయోధ్య రామమందిరం నుండి అక్షింతలు మీ ఇంటికి నేరుగా పంపిస్తాము, లేదా ప్రసాదం పంపిస్తాము, లేదా డైరెక్ట్గా మీకు ఇన్విటేషన్ వచ్చింది, మీరు అయోధ్య రామ మందిరంలో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి కూడా crime స్టార్ట్ అవుతూ ఉన్నాయి. దీని నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. సో సైబర్ క్రిమినల్స్ ఏం చేస్తున్నారంటే సిచ్యువేషన్ తగ్గట్టు, అది రామమందిరం కావచ్చు, 6 గ్యారెంటీలు కావచ్చు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైతే ఆ సీజన్ సిచ్యువేషన్ ఉంటుందో ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకొని crime స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు టోటల్ మనకి ఇండియా వైజ్గా చూసుకుంటే అయోధ్య రామమందిరం ట్రెండ్ నడుస్తుంది కాబట్టి దీనికి యాడ్ చేసుకొని అక్షింతలు మీ ఇంటికే పంపిస్తున్నాం, కాల్ డైరెక్ట్గా విక్టిమ్కి కాల్ చేసి, కామన్ పీపుల్కి కాల్ చేసి మీ ఇంటికి అక్షంతలు పంపిస్తున్నాం, మీరు మేము 15 రూపాయలు 20 రూపాయలు జస్ట్ పే చేస్తే సరిపోతుంది, చాలా చిన్న అమౌంట్ అని చెప్పి చెప్తున్నారు. చెప్పిన తర్వాత ఒక స్కానర్ని పంపిస్తున్నాం, మీకు వాట్సాప్లో ఒక స్కానర్ని పంపిస్తున్నాం, దాన్ని స్కాన్ చేసి పే చేయండి అంతే. మీరు ఎంపిన్ ఎంటర్ చేసేయండి, 15 రూపాయలు పే చేస్తే మేము 2 రోజులు 3 రోజులలో ఆ ప్రసాదం కానివ్వండి, అక్షింతలు కానివ్వండి మీ ఇంటికి వస్తాయని చెప్పేస్తున్నారు. సో వీళ్ళు 15 రూపాయలు 20 రూపాయలకి అంత గొప్ప అయోధ్య రామ మందిరం నుండి మనకు ప్రసాదము అక్షింతలు వస్తున్నాయి, మనకి ఇన్విటేషన్ వస్తుంది కదా అని చెప్పేసి ఎప్పుడైతే వాట్సాప్లో వచ్చిన స్కాన్ చేస్తున్నారో అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం హ్యాక్ అయిపోతుంది, థెఫ్ట్ అయిపోతున్నాయి. సో ఈ విధంగా ఒక గంట 2 గంటల తర్వాత అకౌంట్ నుంచి మళ్ళీ మెసేజ్ రావడం, మీ అమౌంట్ అంతా కూడా ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయింది, మీ జీరో బ్యాలెన్స్ అయిపోయింది అని చెప్పేసి మన అకౌంట్ యాక్సెస్ వాళ్ళు తీసుకునేంత వరకు కూడా మనకు తెలియట్లేదు. సో ఇట్లా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. తర్వాత ఇన్విటేషన్ గురించి, మీరు అయోధ్య రామ మందిరం ఓపెనింగ్లో మీరు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాం మేము, ఇది అఫీషియల్గా వచ్చింది, మీరు రామభక్తులు, మీరు ఆర్ఎస్ఎస్కు చెందినవారు, పలానా పార్టీకి చెందినవారు, ఇది అఫీషియల్, మీకు నరేంద్ర మోడీ గారి నుంచి ఇన్విటేషన్ వచ్చింది, లేదా ఒక పార్టీ నుండి ఇన్విటేషన్ వచ్చింది అని చెప్పేసి కూడా కాల్స్ వస్తూ ఉన్నాయి. తర్వాత ఒక వెబ్సైట్ని, ఫేక్ వెబ్సైట్, ఫిషింగ్ వెబ్సైట్స్ అంటారు వాటిని. సో ఆ వెబ్సైట్ని కూడా మనకు వాట్సాప్లో సెండ్ చేసి మీరు ఈ వెబ్సైట్లో అప్లై చేసుకున్నట్టయితే మీరు ఇక్కడికి రావచ్చు, లేదా మీకు ఫ్రీ దర్శనం ఉంటుంది, లేదా ఇక్కడ ప్రతి నెల పూజలు జరిగినప్పుడు లేదా ఏదైనా యాక్టివిటీ జరిగినప్పుడు మీకు ప్రసాదం పంపిస్తాము, అక్షంతలు పంపిస్తాము, తలంబ్రాలు పంపిస్తాము అని చెప్పేసి కూడా ఒక వెబ్సైట్ని వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. సో ఆ వెబ్సైట్ మనం ఓపెన్ చేసి ఆ ఫిషింగ్ వెబ్సైట్లో మన డీటెయిల్స్ ఎప్పుడైతే ఇస్తున్నామో, మన పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, లేదా Aadhaar card details, PAN card details, bank account details ఇస్తున్నామో, సో ఆ డీటెయిల్స్ త్రూ కూడా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ త్రూ హ్యాక్ అయిపోతున్నాయి. బ్యాంక్ అకౌంట్స్ కానీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా హ్యాక్ అయిపోతున్నాయి. సో ఈ విధంగా crime జరుగుతుంది.
ఓకే అరవింద్ గారు, అయోధ్య రామ మందిరం గురించి సెలబ్రిటీస్ కానీ పొలిటికల్స్ కానీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మీకు అక్షింతలు పంపిస్తాం, నేరుగా దర్శనం ఇన్విటేషన్స్ కూడా వస్తున్నాయి. వీటిని ఎంతవరకు నమ్మవచ్చు?
సో ఇన్విటేషన్స్ కానీ ఫోన్ కాల్స్ కానీ విఐపీస్కి, వివిఐపీస్కి, కామన్ పీపుల్స్కి అందరూ చేసేది కూడా సైబర్ క్రిమినల్స్. సో వాళ్ళు ఏంటంటే కామన్ పీపుల్ని టార్గెట్ చేస్తారు, విఐపీస్ని టార్గెట్ చేసుకుంటున్నారు. విఐపీస్ని అయితే వాట్సాప్లో లింక్స్ పంపించుకుంటూ, సో వాళ్ళు ఎవరైతే పర్సనల్ నెంబర్స్ వాడుతున్నారో అవి హై ప్రొఫైల్ వాళ్ళ నెంబర్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసేసి వాళ్ళకు సో వివిఐపి పాస్ అని చెప్పేసి ఇన్విటేషన్ మీకు మాత్రమే వచ్చింది, సో మీరు వెంటనే ఇందులో మీ డీటెయిల్స్తో మీరు అప్లై చేసుకొని మీరు ఏదైతే ఫిల్ చేసుకుంటారో మీకు మీరు డైరెక్ట్గా రావచ్చు అయోధ్య రామ మందిరంకి అని చెప్పేసి వాట్సాప్ లింక్స్ వస్తూ ఉన్నాయి. సో ఇది విఐపీస్కి. సో అలా కాకుండా కామన్ పీపుల్కి కూడా వాట్సాప్లో లింక్స్, సోషల్ మీడియా అకౌంట్స్లో లేదా ఏదైనా వెబ్సైట్లలో మీరు డైరెక్ట్ అయోధ్య రామ మందిరం ఓపెనింగ్కి రావచ్చు, లేదా ఇప్పుడు చెప్పినట్టుగానే అక్షింతలు లేదా పూజ జరిగినప్పుడు, యాక్టివిటీ జరిగినప్పుడు మీకు అక్షింతలు పంపించడం, ప్రసాదం పంపించడం అని చెప్పేసి కూడా సోషల్ మీడియా లింక్స్ వస్తున్నాయి. సో వీటన్నిటిని కూడా ఫిషింగ్ లింక్స్ అంటాం మనం. సో ఈ లింక్స్ వల్ల జరిగేది ఏంటంటే విఐపి అయినా సరే, కామన్ పీపుల్ అయినా సరే ఆ లింక్ క్లిక్ చేయగానే, క్లిక్ చేసి మన ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్, సో ఫోన్లో ఏ డీటెయిల్స్ ఉన్నా సరే వాళ్ళకి యాక్సెస్ వెళ్ళిపోతుంది. మనం ఆ ఫిషింగ్ లింక్స్ ఏవైతే మనం అలో చేసినామో, అలో చేసిన వెంటనే టోటల్గా ఈ ఫోన్లో ఏముందో ఈ ఫోన్కి సంబంధించిన పూర్తి సమాచారం సైబర్ క్రిమినల్ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి డేటా వెళ్ళిపోయిందనంటే మనం చేసేది ఏముండదు, దాన్ని డేటా రిట్రీవ్ చేయలేము, స్కామ్ జరిగే స్కామ్ని కూడా మనం ఆపలేము. సో అందుకని ఎవరైనా సరే సైబర్ క్రిమినల్స్ ఫోన్ చేసినా, విఐపి పాస్లు ఇచ్చినా, ఇన్విటేషన్ ఇచ్చినా, కామన్ పీపుల్కి ఫోన్ చేసి ఓటీపీలు అడిగినా, ఏం చేసినా సరే ఎవరైతే ఫిషింగ్ లింక్స్ పంపిస్తారో సైబర్ క్రిమినల్స్ వాటిని టచ్ చేయకూడదు. లింక్ ఓపెన్ చేసి దాన్ని అలో చేయడం, మన డీటెయిల్స్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా cyber crime జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కామన్ పీపుల్కి కూడా కొంచెం తక్కువ జరిగే అవకాశం ఉంది. బట్ ఎవరైతే విఐపీస్ ఉన్నారో ఆ విఐపీస్ ఒకవేళ వాళ్ళ ఇన్ఫర్మేషన్ కనుక థెఫ్ట్ అయితే మాత్రం, సో వాళ్ళ ఒక పొలిటికల్ కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, టోటల్ వాళ్ళ ఆర్గనైజేషన్స్, వాళ్ళ పార్టీస్ దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Cyber crimes బారిన పడకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫ్రీగా వస్తుందని చెప్పేసి ఆశపడకుండా, సో చాలా తక్కువ ధరకే వస్తుంది, లేదా మనకే స్పెషల్గా కేటాయిస్తే మనకి ఇటువంటివి వస్తున్నాయి, లేదా ఒక ఏదో గవర్నమెంట్ పథకం ప్రవేశపెట్టింది, ఒక ల్యాప్టాప్ వస్తుందనో, లేదా డబ్బులు వస్తున్నాయనో, సైక్లింగ్స్ వస్తున్నాయని చెప్పేసి మనకే వస్తుంది అన్న ఆశతోని, సో లేకపోతే 1000 రూపీస్ పెడితే 2000 వస్తుందని చెప్పేసి ఇటువంటి చిన్న చిన్న వాటిని ఏదో పెద్దగా ఇమాజిన్ చేసేసుకొని సైబర్ క్రిమినల్స్ బారిన పడుతూ ఉంటారు. సో ఏది కూడా ఫ్రీగా రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఒక్క రోజులోనే ధనవంతులు కూడా ఎవరు కారు. సో ఒక 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 5 లక్షలు వస్తున్నాయి, 10 లక్షలు వస్తున్నాయి, ట్రేడింగ్ నడుస్తుంది. సో ఇటువంటి, లేదా కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు 3000 లోన్ తీసుకోవచ్చు, లోన్ ఉంటుంది, మనం ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో లోన్ తీసుకొని తర్వాత ఒక 1 వీక్ పే చేయొచ్చు అని అట్లా లోన్స్ తీసుకోవడం, లేదా ఏదన్నా సోషల్ మీడియా అకౌంట్స్లో ఒక అమ్మాయి ప్రొఫైల్ చాలా హైప్గా కనిపించి వాళ్ళు మనతో చార్జ్ చేస్తున్నారు, మనం వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వచ్చు, సో వాట్సాప్ వీడియో కాల్స్ మాట్లాడవచ్చు, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో వీడియో కాల్స్ మాట్లాడడం. సో ఇటువంటి అన్నీ కూడా ఏదో అత్యాశ, ఏదో వస్తుంది మనకే స్పెషల్గా వస్తుంది అన్న ఇమాజిన్ చేసేసుకొని ఈ స్కామ్స్ అన్నిటికీ బారిన పడుతూ ఉన్నారు. సో ఎప్పుడు కూడా ఆన్లైన్లో ఎవరిని నమ్మొద్దు, అపరిచిత వ్యక్తుల్ని ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. సో వాళ్ళు అసలు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు మనల్ని ఎందుకు అప్రోచ్ అయ్యారు, అప్రోచ్ అయ్యి అసలు మనల్ని ఎటువంటి డీటెయిల్స్ అడుగుతున్నారు వాళ్ళు అసలు, సో మనం డీటెయిల్స్ ఇవ్వచ్చా లేదా, మనం అసలు ఆన్లైన్లో వాళ్ళతో మాట్లాడవచ్చా లేదా, ఫిజికల్ కన్ఫర్మేషన్ ఉందా లేదా, అసలు ఆన్లైన్లో కనిపించేది మనం అనుకున్న వ్యక్తియా కాదా, సో అమ్మాయి మాట్లాడుతుంది, అమ్మాయి మాట్లాడుతుందా, ఇంకెవరైనా ఉన్నారా అని ఎటువంటి కన్ఫర్మేషన్ లేకుండా చాటింగ్స్ కానీ లేదా వీడియో కాల్స్, ఆడియో కాల్స్ చేసుకోవడం. సో ఇవన్నీ కాకుండా ఆన్లైన్లో ఏది చేసినా కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే చేయాలి. సో ఖచ్చితంగా మనం అనుకున్న వ్యక్తే వాళ్ళు, సో మనం అనుకున్నది జరుగుతుంది అక్కడ అటు సైడ్ కూడా. సో అటు ఇటు రెండు వైపులా కరెక్ట్ క్లారిటీగా కన్ఫర్మేషన్తో చేస్తున్నాం అన్నప్పుడే ఏదైనా యాక్టివిటీ చేయాలి ఆన్లైన్లో. అలా కాకుండా గుడ్డిగా ఇమాజిన్ చేసుకొని ఏది పడితే అది చేస్తే మాత్రం ఖచ్చితంగా సైబర్ క్రిమినల్స్ బారిన పడతారు. సో అత్యాశతో లేకపోతే సైబర్ క్రిమినల్స్ బారిన పడరు.
అరవింద్ గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగకుండా అప్రమత్తంగా ఉండాలనే విషయాలు చాలా చక్కగా చెప్పారు. Thank you Aravind గారు. సో ఇది ఈ వారం టెక్నోటాక్స్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.